ఇంకొక కేసు మేడం, దీంట్లో ఏంటంటే ఇతనికి 2020లో మ్యారేజ్ జరిగిందంట. అప్పటి నుంచి కూడా చిన్న చిన్న గొడవలు అవటం, ఒక 2-3 సార్లు పెద్ద మనుషుల మధ్యలో పంచాయతీలు జరగటం, మళ్ళీ వీళ్ళు కలిసి ఉండటం, ఇలాంటివన్నీ జరిగినాయి. అయితే 2021లో జరిగినటువంటి గొడవ మరీ పెద్దదవటము, ఇక పంచాయతీల్లో కూడా ఏమీ తేలనటువంటి పరిస్థితి, ఇక విడిపోయే పరిస్థితికి అయితే వచ్చింది. అయితే ఫైనల్గా డైవర్స్ తీసుకుందామని అయితే అనుకున్నారు. అయితే వాళ్ళు మనీ డిమాండ్ చేయటంతో అమ్మాయి, ఇతను నేను డబ్బు ఇచ్చే పరిస్థితిలో లేను, నేనైతే రూపాయి కూడా ఇవ్వను అని చెప్పి ఇతను చెప్పడం జరిగిందంట. వెంటనే wife 498 dowry prohibition act, DVC అన్నీ పెట్టేశారంట. సో దీంతో ఇతను ఈ కేసులకు భయపడి కాంప్రమైజ్ అయ్యి ఓకే నేను డైవర్స్ ఇస్తాను, సంతకం పెడతాను అన్నాడంట. సో అయితే నా మీద పెట్టిన కేసులన్నీ క్యాన్సిల్ చేయండి, అప్పుడు నేను డైవర్స్ ఇస్తాను అన్నాడంట. సో కొన్ని కారణాల వల్ల వాళ్ళు ఆ కేసులు వెనక్కి తీసుకోకుండానే డైవర్స్కి ముందుగా మ్యూచువల్గా వెళ్ళటం జరిగిందంట. డైవర్స్ వచ్చేసినాయి. వచ్చిన తర్వాత వాళ్ళ లాయర్నే, ఆ అమ్మాయి తరపు ఉన్నటువంటి లాయర్నే మ్యూచువల్గా ఇద్దరి తరపున పెట్టారంట. సో ఇప్పుడు ఆ డైవర్స్ పేపర్స్ ఇవ్వమంటే లాయర్ ఇవ్వట్లేదు.
అమ్మో
కేసు పాత కేసులన్నీ పెండింగ్లోనే ఉన్నాయంట. ఇంకా 498A dowry prohibition act, DVC మొత్తం అన్నీ పెండింగ్లోనే ఉన్నాయంట. సో ఓన్లీ డైవర్స్ మాత్రం వచ్చేసింది. ఇప్పుడు ఆ కేసులన్నింటినీ క్యాన్సిల్ చేసుకోమన్నా క్యాన్సిల్ చేసుకోవట్లేదంట. లాయర్ గారేమో డైవర్స్ పేపర్స్ ఇవ్వట్లేదంట. మనీ ఇస్తున్నారా, ఈ ఎక్స్ట్రా మనీ ఇంతకుముందు అడిగిన దానికంటే ఇప్పుడు ఎక్స్ట్రా అడుగుతున్నారంట. ఈ మొత్తం ఇస్తేనే ఆ పేపర్లు ఇస్తాము, ఈ కేసులు వెనక్కి తీసుకుంటాం అంటున్నారంట. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, నాకు సొల్యూషన్ చెప్పండి.
సార్, వాళ్ళు ముఖ్యంగా ఏ ఊరు నుంచి అది రేస్ చేస్తున్నారు?
ఊరు పేరు రాయలేదండి ఇక్కడ.
సో నేను అంటే ఎవ్వరు ఎక్కడ ఏ జిల్లాలో తప్పు చేసినా మనము యాక్షన్ తీసుకోవడానికి, అంటే డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో ఏదైనా మిస్టేక్ జరిగితే డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ అంటారు కదా, అదే రకంగా డిసిప్లినరీ యాక్షన్ అనేది ఉంటారు. ఆ తర్వాత ఎథికల్ వాల్యూస్ అనేది అడ్వకేట్లు ఫాలో అవ్వాలి. సో మ్యాక్సిమం ఇలాగ మ్యూచువల్ డైవర్స్ చేసినప్పుడు ఒప్పుకున్నప్పుడు వీళ్ళిద్దరికి ఏం చేయాలంటే ఉన్న కేసులన్నీ తీసేసాకే డైవర్స్ది కన్క్లూడ్ అవ్వాలి, అది యాజ్ పర్ నామ్స్. అలా అవ్వకుండా డైవర్స్ ముందే అయిపోయినాయి, కేసులన్నీ పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు నా భర్త నన్ను హింసించాడని కేసు పెడుతుంది, అది 498A. నా భర్త గృహంలో నన్ను హింసించాడు, డొమెస్టిక్ వైలెన్స్ మెయింటెన్స్. ఇంకొకటి, నా భర్త నన్ను భరించాలి, చేసుకున్నాడు, తాళిగట్టాడు కాబట్టి. Why not? నిజంగా నీ భర్త అయి ఉంటే ఇవన్నీ చేయొచ్చు, తప్పలేదు. కానీ నీ భర్తగా బంధం విడిపోయి డైవర్స్ అయిపోయాక కూడా నువ్వు నా భర్త నన్ను కొట్టాడు, తిట్టాడు అని బీసీ కాలం కేసులు జరుగుతూ ఉంటే కన్సర్న్ జడ్జికైనా ఆర్గ్యుమెంట్ వచ్చినప్పుడు సరే అది ఆల్రెడీ డైవర్స్ అయిపోయిందంటే డైవర్స్ అయిపోతే ఇది క్లోజ్ చేసుకోండి అయ్యా, నాకేమి మీరు క్లోజ్ చేసుకుంటానంటే నేను వద్దంటున్నానా? లేదు కదా.
సో ఈ రకంగా జరుగుతున్నప్పుడు ఆ అడ్వకేట్ ఒక కాపీ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుంటే మీరు కోర్టుని అప్లై చేసి జడ్జి గారి ముందు ఇంకొక కాపీస్ తెచ్చుకోవచ్చు అదే కోర్టులో. అంటే యాక్చువల్లీ అందరికీ తెలిసింది ఏంటంటే జడ్జిని కలవకూడదు, జడ్జితో మాట్లాడకూడదు, జడ్జిలు ఎవరు కలవరు, ఎవరు మాట్లాడరు అనేది ఉంటుంది కదా. బట్ అన్నిటికీ భిన్నంగా ఛాంబర్లో జడ్జి గారు చాలా ప్రశాంతంగా ఉంటారండి, అక్కడ ఎవరిని కలవరు. కానీ మీరు ఒక స్లిప్ మీద అటెండర్తో రాసి జడ్జి గారి దగ్గరకు పంపించండి, మేము ఇలాగ కోర్టులో డైవర్స్ తీసుకున్నాము, మమ్మల్ని ఇలాగ మీ ఏరియా అడ్వకేట్ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు, ఇలాగ నాకు ఇంకో కాపీ ఇవ్వట్లేదు, ఈ డైవర్స్ 498లో డీవీసీలో చూపిస్తేనే నాకు అక్కడ కేసులు క్లోజ్ అవుతాయి అని ఒక స్లిప్ రాసి మీ అటెండర్ ద్వారా, అక్కడ కోర్టు అటెండర్ ద్వారా ఇవ్వండి, జడ్జి గారికి పంపించండి. జడ్జి గారు ఎప్పుడైతే అది చూస్తారో ఆయన దగ్గర ఒక సెట్ ఉంటుంది, ఆయన క్లర్కులతో పిలిపించి ఒక సెట్ తీపిచ్చి అది ఒక కాపీ వాళ్ళకి అప్పచెప్పి, ఎందుకంటే మీరు గమనిస్తే ఇతను పాపం డబ్బు కట్టాడు, డైవర్స్ కూడా ఇలా వేస్తే అలా రాదు, అది కూడా సంవత్సరాలు సంవత్సరాలు తిరిగి వాళ్లే గెలిచి అమ్మాయి తరపోళ్ళు వీడు అడిగినంత అమౌంట్ ఇచ్చాక కూడా ఆ డైవర్స్ కాగితాలు చేతికి ఇవ్వకపోతే అది ఒక పెద్ద క్రైమ్ అవుతుంది. ఎందుకంటే ఒక వస్తువులు కొన్నాక బిల్లు తీసుకోమనక్కడ తీసుకోకుండా వెళ్ళిపోతాను చూడండి, ఏముందిలే బిల్లు అని. ఆ బిల్లు కాగితము ఎవరైతే ఓనరు కస్టమర్కి ఇవ్వకపోయినా అదొక పెద్ద క్రైమ్, అది మనకు తెలియదు. ఏ వస్తువులు అమ్మినా బిల్లు కొట్టకపోతే అది అంతకంటే పెద్ద క్రైమ్. అంటే లెక్కలు చూపించకుండా సేల్స్ చేసేస్తున్నాడు, మరి ఎలా? ఇది కూడా అంతే కదా. మరి డైవర్స్ అయిపోయాక మనం డబ్బు కట్టాక మన కాగితాలు ఇవ్వకపోవడం ఏంటి? ఎవడు వాడు ఆడించడానికి? నువ్వు ఫీజు 10,000 ఒప్పుకున్నావు, 20,000 ఒప్పుకున్నావు, తీసుకో, అంతేకాని ఎక్కువ డిమాండ్ చేసి అంతే ఇస్తానంటే డిసిప్లినరీ యాక్షన్ అనేది ఒకటి ఉంటుందండి. అడ్వకేట్ మీద చాలా సీరియస్గా ఉంటుంది. మీకు అంటే కోర్టులో జడ్జి గారి మీద గట్టి గట్టిగా అరిస్తేనే వకీల్ సాబ్లో డిసిప్లినరీ యాక్షన్ తీసుకొని సస్పెండ్ చేస్తారని అనుకోకండి. ఇటువంటి విషయాల్లో మీ అడ్వకేట్లు మిమ్మల్ని అడిగిన దానికి మించిన డిమాండ్ చేసి, ఇప్పుడు ముందే మాట్లాడుకొని డైవర్స్ రాకపోయి డిస్కషన్ వేరు, కానీ డీవీసీలు, మెయింటెనెన్స్లు, 498 ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇన్ని జరుగుతుంటే నువ్వు ఒక్క కాగితం ఇస్తే అవన్నీ పోతాయి అని తెలిసినా కూడా నువ్వు ఈ కాగితం నీ చేతిలో ఉంది కాబట్టి నువ్వు అంత డిమాండ్ చేస్తున్నావంటే what do mean that you are done the business or the profession? There is a lot of variation. మా ప్రొఫెషన్ అడ్వకేట్ అనేది ఒక ప్రొఫెషన్ అండి, డాక్టర్ అనేది ఒక ప్రొఫెషన్, ఇంజనీరింగ్ అనేది ఒక ప్రొఫెషన్. ఇవి ప్రొఫెషనల్స్.
మేము బిహేవ్ చేయాల్సింది ప్రొఫెషనల్ లాగా, ఒక బిజినెస్ వ్యాపారిలాగా కాదు. మీకెంత మాకెంత, ఏదో మేము బ్రతకడానికి కొంత తీసుకోవాలా, అంతేకాని డిమాండ్గా తీసుకోకూడదు, ఇంత ఇస్తే అంత తీసుకోకూడదు. సో అది చాలా తప్పండి. సో ఖచ్చితంగా మీరు ఎలా చేయాలి ఏం చేయాలని అడుగుతున్నారు కాబట్టి మీకు ఒకవేళ ఆ పద్ధతి ఏమైనా తెలీదు, మాకు అవకాశం ఉండదు అనుకుంటారేమో, మీరు ఏ ఊరు నుంచి వచ్చారో సార్ అతనికి కూడా మన నెంబర్ డిస్ప్లే చేయండి, మనకు అతనికి అవసరం ఉంది పాపం. ఒకవేళ అతనికి అటెండర్ స్లిప్ మేము లోపల జడ్జి గారికి ఇవ్వకూడదు అంటారేమో, మనం ఇవ్వచ్చు, ఇబ్బంది లేదు. లేదంటే హైకోర్టులో డిసిప్లినరీ యాక్షన్ కింద ఏ అడ్వకేట్ అయితే ఇలా బెదిరిస్తున్నాడో భయపెడుతున్నాడో చేతికి కాగితాలు ఇవ్వట్లో అక్కడ మనం హైకోర్టులో వేయచ్చు.
బార్ కౌన్సిల్లో ఏమైనా ఇవ్వచ్చు
బార్ కౌన్సిల్లోనే, హైకోర్టులో ఉంటుంది, బార్ కౌన్సిల్లో డిసిప్లిన్ యాక్షన్ కింద అడ్వకేట్స్ ఏదైనా చేస్తే మంత్లీ వన్స్ వీక్లీ వన్స్ అట్లా పెడతారు, సాటర్డే సండేస్ అట్లాగా. సీనియర్ బార్ ప్రెసిడెంట్లు కొంతమంది అడ్వకేట్స్ ఉండి వాళ్ళ మధ్యలో జరిగే డిస్కషన్, క్లయింట్కి ఇంత అన్యాయం జరుగుతుంది, ఇలా ఎథికల్ వాల్యూస్ ఫాలో అవ్వలేదు, ఇలా క్లయింట్ని చీట్ చేశారు, ఫీజు తీసుకొని వెనక్కి ఇవ్వట్లేదు. ఒక్కొక్కసారి చాలా చూస్తాం సార్, 1.5 లక్షలు ఫీజు కట్టేసి ఉంటారు, వాళ్ళిద్దరూ కాంప్రమైజ్ అయ్యి కేసు వెనక్కి తీసుకుంటారు. 1.5 లక్షలు మనమేమి చేయలే, ఇంకే కమిట్మెంట్ అయ్యామంతే, చేయలే. 1,00,000 రూపాయలు తీసుకున్నాం, ఇంటి 1 మంత్లో వాళ్ళు ఓపే అయిపోయింది. ఒకవేళ మనం డ్రాఫ్టింగ్ చేస్తే మనకు ఎంత ఖర్చు అవుతుందో మనకు తెలుసు. ఇప్పుడు లక్షలో నువ్వు ఒక 20 తీసుకో, 30 తీసుకో, మిగతాది ఇవ్వాలి కదా, రూపాయి కూడా ఇవ్వరు. అప్పుడు బార్ కౌన్సిల్లో కంప్లైంట్ పెట్టించిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. తీసుకున్న 1 మంత్కే కేసు క్లోజ్ అయిపోయింది, మీకు 1.5 లక్షలు ఇచ్చాడు. 1 మంత్ అవనివ్వండి, 6 మంత్స్ అవనివ్వండి, మీరు ఎంత పని చేశారో అంతవరకు తీసుకొని మిగతాది వెనక్కి ఇవ్వండి. అలా కాదు, అలాంటి విషయాలు కూడా మనం డిస్కస్ చేస్తూ హైకోర్టులో బార్ కౌన్సిల్లో పెడుతున్నామంటే ఏ ఊరి బార్ కౌన్సిల్లో ఆ ఊరి ప్రెసిడెంట్కి కూడా కంప్లైంట్ ఇవ్వచ్చండి. వీళ్ళు బార్ ప్రెసిడెంట్ గుర్తుంచుకోండి, మీరు బార్ ప్రెసిడెంట్కి కంప్లైంట్ ఇవ్వండి. అదే రకంగా మీడియా ముందు చెప్తానని చెప్పండి. అదే రకంగా పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, అడ్వకేట్ నన్ను 420 చీట్ చేశాడని చెప్పండి. వాళ్ళైనా కూర్చొని కౌన్సిలింగ్ ఇప్పించి ఆ కాగితాలు అతనికి ఇచ్చండి అయ్యా, అతను ఎందుకు ఇబ్బంది పెడతారనొచ్చు. సో మీకు ఈ 3 వేరియేషన్స్ ఉంటాయండి. ఒకటి బార్ ప్రెసిడెంట్, రెండోది పోలీస్ ద్వారా వెళ్ళి 420 చీట్ కట్టండి. అడ్వకేట్ మీద కేసు కట్టడానికి కూడదు అనేది ఏం రూల్ లేదండి. తప్పు చేస్తే ఎవరేం అతీతులేం కాదు, సీఎంలు పీఎంల మీదే కేసు కడుతుంటే మేము ఎంతకు మించిన వాళ్ళమేం కాదు కదా. సో ఇంకా ఎక్కువ అవకాశం ఉంటుంది కట్టడానికి, ఏం ఇబ్బంది ఉండదు, కట్టచ్చు. అదే రకంగా తప్పు చేసిన వాడు ఏం వదిలేం కదా, రైట్ టు ఈక్వాలిటీ కదా, మీకైనా ఒకటే మాకైనా ఒకటే, మరి ఇక్కడెక్కడ. సో అదొకటి, బార్ ప్రెసిడెంట్ ఒకటి, అటెండర్ ద్వారా జడ్జి గారికి ఒక స్లిప్ ఒకటి. వీటన్నిటికంటే మించి హైకోర్టులో బార్ కౌన్సిల్లో డిసిప్లిన్ యాక్షన్ కింద వేసుకొని అసలు ఐడి కార్డు సస్పెండ్ చేస్తామని, లేకపోతే ఇది ఫస్ట్ టైంగా భావించి వదిలేస్తున్నామని, ఇటువంటివి రిపీట్ కాకూడదని ఏదో ఉంటుంది కదా, కాండక్ట్ సర్టిఫికెట్ లాంటిది, అలాంటివి ఇబ్బంది అనమాట. సో ఈ పరంగా వీళ్ళని ప్రయత్నించమనండి, వాళ్ళకి మన నెంబర్ డిస్ప్లే చేయమనండి, మనం ఖచ్చితంగా హెల్ప్ చేస్తాం.
ఓకే.
అతనికి ఒక సెట్ డౌరీకి సంబంధించి డైవర్స్కి సంబంధించిన కాపీస్ హ్యాండ్ ఓవర్ చేపిస్తాము. అదే రకంగా మిగతా అన్ని కేసులు తీసేయడానికి lok adalat లో పెట్టి కొట్టేయడానికి వాళ్ళు వచ్చినా రాకపోయినా ఈ డైవర్స్ కాపీస్ తీసుకొని మనం ఏ రకంగా అప్రోచ్ అవ్వచ్చు అనే విధానం కూడా చెప్తానండి.
ఓకే. అంటే ఈ కోర్ట్స్ నుంచి కూడా వాళ్ళు జడ్జిమెంట్ కాపీ తీసుకునే ఛాన్స్ లేదంటారా?
100% తీసుకోవచ్చండి. అక్కడ ఏదో సంథింగ్ ఏదో జరుగుతుంది, ఎందుకంటే ఎవడో ఒకడు ఇచ్చే వరకు అంత లేదు, కోర్టు నుంచి తీసేసుకోవచ్చు. అంటే మీరు అనుకున్నట్టు హైకోర్టులో ఆర్డర్ కాపీస్ అన్నీ ఆన్లైన్లో డిస్ప్లే అవుతాయి, అడ్వకేట్ ఇచ్చే వరకు మేము ఆగక్కర్లే, ఆన్లైన్లో డిస్ప్లే క్లయింట్లు అక్కడే తీసేసుకుంటూ ఉంటారు. అట్లా మీరు అన్నట్టు ఈ కోర్ట్స్లో ఏ కేసు ఎప్పుడు ఉంటుంది, ఏ కేసు ఎప్పుడు వాయిదాలు తెలుస్తుంది. కానీ జడ్జ్మెంట్ కాపీస్ కూడా డిస్ప్లే అయితే అతను అక్కడే తీసుకోకుండా ఎందుకు ఇంత పోరాటం చేస్తున్నాడు, అడ్వకేట్ని ఎందుకు అడుగుతున్నాడు అంటే, అడ్వకేటు ఈ డైవర్స్ కాపీస్ తీసుకున్నాక కేసులన్నీ వెనక్కి తీపిస్తానని మాట ఇచ్చాడు.
ఎస్.
మాట ఇచ్చిన వాడు మాట తప్పి ముందు డైవర్స్ది కంప్లీట్ చేశాడు. ఇతను అడ్వకేట్ నమ్మి ఈ డైవర్స్కి ఒప్పుకున్నాడు. ఎందుకంటే బియాండ్ the goods, ముందు అంతా అయిపోయాక దీనికి రావాల్సింది. మీకెందుకు సార్ అవి మా అన్న చేతుల్లో పని, ఇలా చిటికేస్తే అలా పోతాయి, ముందు ఇక్కడ సంతకం పెట్టండి, ముందు డైవర్స్ రానివ్వండి, ఈ కాపీ అన్ని చోట్ల తిప్పితే అయ్యే అయిపోతాయి ఈజీగా. ఎందుకంటే ఒక 498 వెనక్కి తీసుకోవడానికి 100 కారణాలు చెప్పాలి, డీవీసీ వెనక్కి తీసుకోవడానికి 100 కారణాలు చెప్పాలి, మెయింటెనెన్స్ వెనక్కి తీసుకోవడానికి 100, ఇవన్నీ లేకుండా ఒక డైవర్స్ అయిపోయింది అనుకోండి, ఈ కాగితం అక్కడ ఇక్కడ అక్కడ 3 చోట్ల చూపిస్తే అయిపోద్ది సార్, 2 నిమిషాలు పని సార్ అని అతను చెప్పిన మాటలు వినే ఇతను పాపం అతనికి కమిట్ అయ్యాడు. దానికోసం ఇతను పడుతున్న బాధ అండి.
ఓకే.
ఆర్డర్ కాపీస్ ఏముంది, ఇంకోటి అప్లై చేస్తే ఇలా వస్తుంది. సో అందుకనే మనం జడ్జి గారి దగ్గరికి వెళ్ళి ఒక కాపీస్ ఇవ్వడంతో పాటు ఇట్లా నన్ను చీట్ చేస్తాడు అనేది వర్షన్ కూడా చెప్పండి. ఒకవేళ ఒరిజినల్ కాపీస్ మీకు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నాడు, ఎందుకంటే ఆన్లైన్లో వస్తే అంత జిరాక్సే కదా వచ్చేది, ప్రింటెడ్ జడ్జి గారి సిగ్నేచర్ కాపీ అనేది it's important, original is important.
అవును, original copy రాదుగా.
అందులో నాది అక్కడ ప్రొడ్యూస్ చేయాలి కాబట్టి నీడెడ్. ఇదంతా మార్ఫింగ్ చేయొచ్చు, జడ్జి గారి సిగ్నేచరు, గ్రీన్ కలర్ స్టాంప్ ఇవన్నీ ఉంటాయి కదా. సో ఒరిజినల్ కాపీస్ కోసం మీరు జడ్జి గారి దగ్గర మళ్ళీ అప్లై చేద్దరు. కానీ ఆ అప్లై చేసినప్పుడు మీరు ఒక లెటర్ రూపంలో మీ అడ్వకేటు, మీ ఊరు అడ్వకేట్ ఇలా చీట్ చేశాడని జడ్జికి, కన్సర్న్ బార్ ప్రెసిడెంట్కి రాయండి. 420 కేసు కూడా కట్టచ్చు.